తాజాగా టీవీలలోనూ ప్రధాన ఈవెంట్లలోనూ ప్రదర్శనలిస్తున్న స్టాండప్ కమెడియన్ల కార్యకలాపాలను ప్రేక్షకులు లొట్టలు వేసుకుంటూ చూస్తూ పగలబడి నవ్వుకుంటున్నారు. అది నిజంగా ఆనందించాల్సిన సందర్భమే. ఈ జీవితంలో లేని హాస్యరసాన్ని, వ్యంగ్యాన్ని, ఆనందాన్ని ప్రేక్షకులు ఆ విధంగా అనుభవిస్తున్నారు, జుర్రుకుంటున్నారు. అయితే ఈ హాస్యం, వ్యంగ్యం అప్పుడప్పుడు వికటించి కోర్టు కేసుల వరకు వెళుతున్నది. పాలకులలో రసజ్ఞత కొరవడటం, స్టాండప్ కమేడియన్లలో లౌక్యం లేకపోవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతోంది. నిజానికి హాస్యం భారత ప్రజల జీవితంలో అంతర్భాగం. అందువల్లనే వాక్చాతుర్యం ఉన్నవారిని, హాస్యరసం ఉప్పొంగేలా మాట్లాడేవారిని ప్రజలు బాగా గౌరవించేవారు, వారి సాన్నిహిత్యం కోరుకునేవారు. రాజుల ఆస్థానంలో విదూషకులు, వికటకవులు ఎప్పుడూ ఉండేవారు. అక్బరు కొలువులో బీర్బల్ వంటి వారు, కృష్ణదేవరాయల కొలువులో వికటకవి తెనాలి రామకృష్ణ వంటి వారు ఉండేవారు. బీర్బల్, తెనాలి రామకృష్ణులు కూడా దాదాపు మరణశిక్షను ముద్దు పెట్టుకున్న వారే. తమ చాకచక్యంతో అటువంటి పరిస్థితి నుంచి వారు బయటపడ్డారు. ఆధునిక కాలంలో ఖుష్వంత్ సం ఖుష్వంత్ సింగ్ సంకలనం చేసిన సర్దారి జోకులు కొన్ని తరాల వారిని కవ్వించి నవ్వించాయి. ఆ జోకులలో బూతులను, శృంగారాన్ని అవలీలగా ఆయన చొప్పించేవారు. రసజ్ఞులు ఆ జోకులు చదివి విని ఆహా ఓహో అనేవారు. మడికట్టుకున్నవారు చీచీ అని ఈసరించేవారు. ఎవరి ఇష్టం వారిది. హాస్య గంగా ప్రవాహంలో అన్నీ పరిశుద్ధం కావాల్సిందే. హాస్యరసం శక్తి అలాంటిది. దాని ముందు అందరూ తలవంచాల్సిందే. రాజులకైనా, రాజకీయ నాయకులైనా, అంతఃపుర కాంతలైనా, అధికారులైనా పకపక నవ్వాల్సిందే. హాస్యం తోడుంటే ఆలోచన పక్షిల్లా విహరిస్తుంది. కష్టాలు, కన్నీళ్ళు మంచుగడ్డల్లా కరిగిపోతాయి, నీటి బుడగల్లా మాయమవుతాయి. అందువల్లనే కాశీ వంటి పుణ్యస్థలంలో కూడా కవి సమ్మేళనాలు జరిగేవి, హాస్య కవి సమ్మేళనాలు జరిగేవి. ఈ సమ్మేళనానికి కలెక్టర్లు, ఎస్పీలు వచ్చేవారు. కవిత్వం ద్వారా తిట్లు, వంగి వ్యంగ్యం విని అందరూ నవ్వుకునేవారు. అప్పటి కవిత్వ కళ నశించిపోవటంతో ఇప్పుడు బండబూతులే మిగిలాయి. గోస్వామి తులసీదాస్, భక్త కబీరు వంటి ఆధ్యాత్మిక కవులు కూడా తమ రచనల్లో, మాటల్లో, కవిత్వంలో హాస్యరసం పూర్తిగా దట్టించేవారు. బేదడక్ అనే రచయిత తన వ్యంగ్యాస్త్రాన్ని పాకిస్తాన్పై ఏ విధంగా ప్రయోగించాడో చూడండి. కాశీకి చెందిన ఆయన. దేశ విభజన తర్వాత పాకిస్తాన్ సంపన్న దేశమైందని డాన్ అనే పత్రిక రాసింది. అక్కడ గాడిదలు కూడా కోవా తింటున్నట్లు ఆ పత్రిక అతి అతిశయోక్తి రచించింది. దానిపై బేదడక్ స్పందిస్తూ ఖబర్ కి కలీ హై ఢిల్లీ సే ఏక్ భాగదాన రహే రహజాయేగా హిందుస్థాన్ మే అంటూ బేదడక్ భయంకరమైన వ్యంగ్యాస్త్రాన్ని ప్రయోగించాడు.
ఖబర్కి కలీ హై ఢిల్లీ సే ఏక్ భాగదానా రహజాయేగా హిందుస్థాన్ మే అంటూ బేదడక్ భయంకరమైన వ్యంగ్యాస్త్రాన్ని సంధించారు. ఢిల్లీ నుంచి ఒక వార్త వచ్చింది, పాకిస్తాన్లో గాడిదలు కోవా తింటున్నాయని. అందుకే ఢిల్లీలోని చాకలి వాళ్ళు చాలా బాధగా ఉన్నారు. ఇప్పుడు హిందుస్థాన్లో ఒక్క గాడిద కూడా మిగిలి ఉండదు అని. అంటే పరోక్షంగా గాడిదలన్నీ పాకిస్తాన్కి వెళ్ళిపోయాయని కవి వెటకారం. ఇప్పుడు ఇదే రాస్తే ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయని వివిధ కో కవిని వివిధ కోర్టుల్లో తిప్పేవారు. అది అంతర్జాతీయ సంబంధాలు దెబ్బతిన్నాయని కూడా పో పోలీసులు కేసు పెడితే ఆశ్చర్యం ఉండేది కాదు. చోంచిజీ అనే హాస్య కవి నల్లుల గురించి కవిత్వం చెప్పారు. ఆ కవిత్వంలో చాలామంది నోటిలో ఆడేది అప్పట్లో. అంటే కవిత్వాన్ని అవ అవలీలగా చెప్పేవాళ్ళు సామాన్య జనం కూడా. రక్తం పీల్చటంలో నువ్వు పెత్తందారుల జాతిపితవు, రహస్యంగా దాడి చేయటంలో ఉగ్రవాదుల తాతవు, పుస్తక ప్రచురణకర్త కన్నా లావవుతున్నావు, చిన్నదానివి కానీ మూర్ఖుడివి, మొరటివి, ఒంటి మీద బట్ట కప్పని భాగం నీకు తెలుసు, ఎక్కడ కుట్టాలో ఉపాయం తెలిసిన సూదివి, నువ్వు కళాశాల పిల్లల కన్నా ధైర్యం గలదానివి, నల్లిమిత్రమా నువ్వు చాలా బలవంతురాలివి అంటూ చోంచిజీ అనే కవి అది సమావేశాల్లో ఇది చెప్పి అందరినీ నవ్వించేవాడు. ఇప్పుడు ఇదే కవిత్వం నల్లిపై చెబితే తాలిబన్ల మాదిరిగా రాజకీయ నాయకులు, అధికారులు, పోలీసులు, సంఘంలోని మేధావులు ఎవరో ఒకరు తమ మనోభావాలు దెబ్బతిన్నాయని విరుచుకుపడటం ఖాయం. వారిని ఉద్దేశించే ఇది రాశారని భావించటం ఖాయం. తమ మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు కూడా పెట్టడం సర్వసాధారణం. కాలం మారిపోయింది. ఎవరో పెద్ద ఆయన అన్నట్లు ఇది కాలమహిమో మరో మహిమో అంతా మిథ్య తలంచి చూచినని అనుకోవాల్సిందే.